అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్న వారు ఓం నమో నారాయణ అని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి కొత్తగా చూస్తున్న వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఈ నెల ముప్పై డిసెంబర్ ముప్పైవ తేదీన అనగా మంగళవారం నాడు ముక్కోటి ఏకాదశి రోజున ఆడవారు మర్చిపోకుండా ఈ రంగు చీర కట్టుకోండి. అలాగే ఈ రంగు గాజులు వేసుకుంటే మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుందండి, బాగా కలిసి వస్తుంది. ఈ నెల ముప్పైవ తేదీన ముక్కోటి ఏకాదశి రాబోతుంది కదా. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ముప్పై మూడు కోట్ల మంది దేవతలు భూమిపైకి వస్తారట. మరి ఇంతటి పవిత్రమైన ముక్కోటి ఏకాదశి రోజున పెళ్ళైన ఆడవారు ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకొని ఈ రంగు చీరను కట్టుకోండి చాలు. ముక్కోటి దేవతల అనుగ్రహంతో మీ భర్తకు నూరేళ్లు ఆయుష్ లభించడంతో పాటు మీ ఇంటికి వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. సకలైశ్వర్యాలు చేకూరుతాయండి. వైకుంఠ ప్రాప్తి కూడా మీకు కలుగుతుంది. చాలా శక్తివంతమైన వైకుంఠ ఏకాదశి రోజున ఈ వీడియోలో చెప్పే ఒక రంగు చీరను స్త్రీలు మర్చిపోకుండా కట్టుకోండి చాలు. మీకు ఖచ్చితంగా విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంట్లో ఉండే కష్టాలన్నీ తొలగిపోతాయి. స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం అన్నది కలుగుతుంది. మీ భర్తకు కూడా చాలా మంచి జరుగుతుందండి. ఇన్ని రోజుల నుంచి బా పడ్డ కష్టాలు బాధలు అన్నీ కూడా ఈ రోజు నుంచి పోతాయన్నమాట. మీకు మంచిగా కలిసి వస్తుంది. ఇక మీ భర్త సంపాదన అయితే విపరీతంగా పెరిగిపోతుంది. ముందుగా అయితే మాత్రం ఈ వీడియోకి ఒక లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎలాంటి నియమాలు పాటించాలో తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి అంటేనే విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన రోజు కదా. విష్ణుమూర్తికి ఇష్టమైన ఈ పవిత్రమైన రోజున మీ ఇంటి మెయిన్ డోర్కి మామిడాకులు కట్టండి. మామిడాకులు కడితే మాత్రం మీ ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు అన్నవి అడుగుపెట్టవండి. ఏ ప్రతి పండగ కూడా కట్టుకుంటే చాలా మంచిది. ప్రత్యేకంగా వైకుంఠ ఏకాదశి రోజున కట్టుకుంటే మీ ఇంటికి ఉన్న దరిద్రాలన్నీ తొలగిపోతాయి. ఇక మీరు కోటీశ్వరులుగా మారిపోతారని పండితులు చెప్తున్నారు. అయితే ఈ ముక్కోటి ఏకాదశి రోజున మీ ఇంటి గుమ్మం ముందు మామిడాకులను కడితే మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశించి సకలైశ్వర్యాలు పొందుతారు. ఒక పసుపు దారానికి మామిడాకులు కట్టి మామిడి తోరణాలు ఇంటి గుమ్మానికి కడితే మీ ఇంటికి ఏమన్నా వాస్తు దోషాలు ఉంటే అవన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారండి. ఇక మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభం అవుతాయి. ముక్కోటి ఏకాదశి రోజున తప్పకుండా ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలండి. ఏదైనా వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శించుకుంటే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే పిల్లలు లేని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, అలాంటి వారు కూడా ఎప్పుడో ఎలాంటి ఫలితం కర్మ ఫలితం అనేది అనుభవిస్తూ ఉంటారు కదా, అలాంటి వారు కూడా అంటే వే ఎవరిని ఉద్దేశించి అనడం లేదు. పిల్లలు లేని వారు ఈ ఉత్తర ద్వార దర్శనం చేసుకొని స్వామివారికి మనం దర్శించుకుంటే తప్పకుండా వాళ్ళకి సంతాన యోగం అన్నది కలుగుతుందండి. స్వామివారిని నమ్ముకొని మీరు పూజ అన్నది చేసుకున్నా, అలాగే దర్శనం చేసుకున్నా, ఉత్తర ద్వార దర్శనం చేసుకుని ఇవన్నీ చేసుకున్నా కూడా తప్పకుండా వారికి సంతాన యోగం అన్నది కలుగుతుంది. మీ కష్టాలు స్వామివారికి చెప్పుకోండి, అలాగే మీ కోరికలు చెప్పుకోండి. మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. అంతటి శక్తి ఉత్తర ద్వార దర్శనానికైతే ఉంటుందండి. వైకుంఠ ఏకాదశి రోజున స్త్రీలు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉండలేని వారు మాత్రం చింతపండు చేసిన కూరలను తినకండి. ఎందుకంటే ఈ ముక్కోటి ఏకాదశి రోజున పొరపాటును కూడా చింతపండు అనేది తినకూడదు. ఈ రోజున తెలియక చింతపండు తింటే మాత్రం మీరు ఖచ్చితంగా నరకానికి వెళ్తారు, నరక బాధలను అనుభవిస్తారనమాట. లేనిపోని కష్టాలు మీకు ఎదురవుతాయి. ఇంతటి పవిత్రమైన ముక్కోటి ఏకాదశి రోజున అంటే వైకుంఠ ఏకాదశి నాడు ఆడవారు మర్చిపోకుండా ఎర్రటి రంగు వస్త్రాలను ధరించండి, లేదా ఆకుపచ్చ వస్త్రాలైనా ధరించండి. ఈ రెండు రంగుల్లో ఏదో ఒక రంగును ఉండే చీరను ధరించి ఇంట్లో పూజ చేసుకుంటే ముక్కోటి దేవతల అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ఈ కష్టాలు తీరిపోతాయి. ఇక మీ భర్త సంపాదన విపరీతంగా పెరిగిపోతుంది. ఈ రంగు వస్త్రాలను ధరించడం వల్ల మీ ఇంట్లోకి వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. కాబట్టి స్త్రీలు గుర్తుంచుకొని ఈ రంగులో ఉండే దుస్తులను అంటే చీరలను, డ్రెస్ అయినా చీర అయినా ఏదైనా సరే మీరు ధరించండి. ఇక స్త్రీలు వేసుకునే గాజుల విషయంలో కూడా కొన్ని నియమాలు ఉన్నాయండి. ఎరుపు రంగు గాజులు కానీ పసుపు రంగు గాజులు కానీ వేసుకుంటే చాలా మంచిది. ముక్కోటి ఏకాదశి రోజున ఈ రంగులో ఉండే గాజులు ధరించడం వల్ల లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. స్త్రీలకు సౌభాగ్యం సిద్ధిస్తుంది, అపార ఐశ్వర్యయోగం కలుగుతుంది. మీ భర్తకు అంతా మంచి జరుగుతుందండి. ఈ ముక్కోటి ఏకాదశి రోజున పెళ్ళైన ఆడవారు మర్చిపోకుండా తలలో పువ్వులు పెట్టుకోవాలి. ముఖ్యంగా పసుపు రంగు పూలను పెట్టుకుంటే మాత్రం విపరీతమైన ఐశ్వర్యం కలుగుతుంది. చామంతి పువ్వులు కానీ పసుపు గులాబీ పూలను కానీ తలలో పెట్టుకోండి. ఈ రంగు పూలను తలలో పెట్టుకుంటే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొత్తం ఆ విష్ణుదేవుని ఆశీర్వాదంతో అష్టైశ్వర్యాలు లభిస్తాయి. స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. తులసి దళాలు అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైనవి ఆకులు కదా. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున మీ పూజ గదిలో ఉండే వెంకటేశ్వర స్వామి పటం ముందు తులసి ఆకులను పెట్టి పూజ అన్నది చేయండి. తులసి మాల సమర్పించినా కూడా చాలా మంచిదండి. పూజ గదిలో తులసి ఆకులు పెట్టడం వలన జన్మ జన్మ పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. పూజించే తులసి మొక్క నుండి తులసి ఆకులు కొయ్యకూడదండి. తులసి చెట్టులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి వైకుంఠ ఏకాదశి రోజున అసలు మర్చిపోకుండా తులసి మొక్కకు కొన్ని పాలు పోయండి.
ఏకాదశి రోజున ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుందండి. ముక్కోటి ఏకాదశి రోజున దేవాలయానికి వెళ్ళేవారు తప్పకుండా మీ తలపైన శతగోపురం అన్నది పెట్టించుకోండి పెట్టించుకోవాలండి. శతగోపురం పైన విష్ణు పాదాలు ఉంటాయి కాబట్టి ఆ ముక్కోటి ఏకాదశి రోజున పూజారులు మన తలపైన శతగోపురం పెడితే మన జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోతుంది. విష్ణుదేవుని ఆశీర్వాదంతో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుందండి. ఏ పని చేసినా పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే ఆ రోజున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ తులసి తీర్థాన్ని సేవించాలండి. వైకుంఠ ఏకాదశి రోజున ఏది చేసినా చెయ్యకపోయినా ఇంటి గుమ్మానికి ఖచ్చితంగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మం మీద రెండు పూలు అనేవి తప్పకుండా పెట్టాలి. ఆ మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడుతుంది కాబట్టి ఇలా చేస్తే దరిద్ర దేవత ఇంట్లో ఉంటే వెళ్ళిపోతుంది అని అర్థం. అలాగే రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు కాబట్టి ముక్కోటి ఏకాదశి రోజున రావి చెట్టును ముట్టుకుంటే మాత్రం ఏళ్ళనాటి శని దోషాలు తొలగిపోయి మీ జాతకంలో ధనరేఖ విపరీతంగా పెరుగుతుంది. ఇక మీకు డబ్బు సమస్యలే ఉండవు. అలాగే ఈ వైకుంఠ ఏకాదశి రోజున మీ పూజ గదిలో మర్చిపోకుండా మూడు సార్లు గంటను కొట్టండి. ముక్కోటి దేవతలు మీ ఇంట్లోకి అడుగు పెడతారు. గంట శబ్దం ఎక్కడైతే ఉంటుందో అక్కడ దేవతలు నివసిస్తారండి. మీకు ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, విష్ణుమూర్తి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ ఈ వైకుంఠ ఏకాదశి రోజు నుంచి అందరికీ మంచి జరగాలని, అనుకున్న కోరికలు నెరవేరాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమో నారాయణ అని కామెంట్ చేయండి. మా ఛానల్కి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thank you for watching. ధన్యవాదాలండి.